దుబాయ్‌లో ప్రతి metro స్టేషన్స్‌లో ఈ విధంగా zoom స్టోర్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మనకు కావాల్సిన స్నాక్స్ కానీ, తర్వాత హాట్ డ్రింక్స్ కానీ మనం తీసుకోవచ్చు. సాఫ్ట్ డ్రింక్స్ కానీ. అయితే నేను ఈరోజు నాకు coffee అంటే చాలా ఇష్టం. సో, నేను ఇలా నడుస్తూ వెళ్తున్నప్పుడు ఆ coffee యొక్క అరోమా నన్ను చాలా అట్రాక్ట్ చేసింది. సో, నేను లోపలికి వెళ్ళి కౌంటర్‌లో వాళ్ళకి మనీ పే చేశాను. 5 దిరమ్స్ 50 ఫ్రిల్స్ అనమాట. అయితే ఇక్కడ ఒక ఎస్ అప్లికేషన్ కూడా ఉంటుంది. ఆ ఎస్ అప్లికేషన్ నంబర్ మనం చెప్తే మొబైల్ నంబర్ కనెక్ట్ అయి ఉంటుంది. దాంతో మీకు ఎస్ పాయింట్స్ కూడా వస్తాయి. అవి మీరు రెడీమ్ చేసుకుని తర్వాత కూడా మీరు coffee drink చేయొచ్చు. అయితే ఇక్కడ మన కప్స్ మనమే తీసుకోవాలి. కావాల్సినటువంటి ఆ సాచెట్ షుగర్ కానీ ఏదైనా తీసుకుని మనమే అవి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే coffee వస్తుంది. ఫస్ట్ మిల్క్ వస్తుంది. దాని తర్వాత కొంచెం గ్యాప్ తర్వాత coffee అయితే దానిలో మిక్స్ అవుతుంది. సో, చాలా ఇది మనం తీసుకుంటున్నప్పుడే చాలా అరోమా చాలా బావుంటుంది. మీరు దుబాయ్‌లో ఉండి గొప్ప coffee కప్పు కోసం వెతుకుతున్నట్లయితే zoom స్టోర్‌కి వెళ్ళడం మర్చిపోవద్దు.